ద్రౌపది స్వయంవరం సమయంలో అర్జునుడి లక్ష్యం చేప కన్నుపై మాత్రమే కేంద్రీకృతమైనట్టు సివిల్స్ మెయిన్స్కు అర్హత సాధించిన అభ్యర్థుల లక్ష్యం కూడా ఫలితం సాధించడమే కావాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆకాంక్షించారు. మెయిన్స్కు అర్హత సాధించిన అభ్యర్థులు ఇతర సమస్యలను పట్టించుకోవద్దని, ఏకాగ్రతతో ముందుకు వెళ్లాలని ఉద్బోధించారు. రాయదుర్గంలోని ఇంట్లో ఉన్న వారిని బయటకు పంపించి ఇంటిని కూల్చేస్తున్న అధికారులు. ఎలాంటి ముందస్తు సమాచారం ఇవ్వకుండా, నోటీసులు ఇవ్వకుండా నలభై సంవత్సరాలకు పైగా ఉంటున్న తమ ఇంటిని కూల్చేస్తున్నారంటూ కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేశారు.
तो सुबह में सात बजे विदाउट एनी इंटीमेशन कुछ पुलिस ऑफिसर्स को ले लेके जी एच एम सी वाले और लिडकैब वाले मिलकर मेरा घर डिमोलिश करने के आए without court orders, without doing any process.
इंटीमेशन
और मेरा जो है हाई कोर्ट में केसेस पेंडिंग है, मेरे स्टेटस को ऑर्डर है मेरे को, और जो है सो रिट पिटीशन मेरा पेंडिंग है।
क्या है writ petition number?
Writ petition number nine double seven zero of twenty twenty four writ petition pending है मेरी।
ji जी
यहाँ पर इलीगली ये लोग जो है सो वहाँ पर डिस्पोजल करना चाह रहे हैं।
जी, ये पूरा घर है आपका?
ये पूरा मेरा घर है। ये हम लोग अस्सी साल से यहाँ पर घर में रहते हैं।
कब?
मेरे ग्रेट ग्रैंड फादर यहाँ पर फैक्ट्री एस्टेब्लिशमेंट करे थे नाइनटीन फोर्टी थ्री में।
जी, क्या है फैक्ट्री का नाम?
हैदराबाद टेनरीज मेरे great grand father factory found करे थे।
जी जी
सैंतीस एकड़ हमारा लैंड है इधर। इलीगली आके हमको डिस्पोजल करने के वास्ते लिडकैब के M D Srinivas Nayak along with other officials मिलके आके हमको हरासमेंट करे।
जी जी।
రైతును తొక్కి చంపిన ఏనుగు, భయాందోళనలో గ్రామస్తులు. మన్యం జిల్లా కొమరాడ మండలం వన్నం గ్రామంలో రైతు శివుడిని ఏనుగు తొక్కి చంపింది. పంట పొలాల్లోనే ఏనుగుల గుంపు తిరుగుతుంది. గ్రామస్తులు భయాందోళన చెందుతున్నారు. తెలంగాణలో జర్నలిస్టులపై దాడికి నిరసనగా ఢిల్లీలో రాహుల్ గాంధీ ఇంటి ముందు తెలంగాణ స్వతంత్ర జర్నలిస్టులు ఆందోళన చేపట్టారు. తెలంగాణలో వాస్తవాలను వెలుగులోకి తెస్తున్న స్వతంత్ర జర్నలిస్టులపై దాడులు జరుగుతున్నాయని, రైతు రుణమాఫీ, రైతు బంధు గురించి గ్రౌండ్ రిపోర్ట్ చేస్తున్న జర్నలిస్టులపై దాడులు జరుగుతున్నాయని జర్నలిస్టు శంకర్ ఢిల్లీలో మీడియాతో ఆవేదన వ్యక్తం చేశారు.
అటాక్స్ చేస్తూ ఉన్నారు. గత ఆరు నెలల క్రితం ఒకసారి ఫిబ్రవరి ఇరవై రెండో తారీఖు నాడు ఒకసారి అటాక్ చేసిర్రు సో మా బృందం మీద. అలాగే తర్వాత రకరకాలుగా ఇక్కడ చూడండి మీరు ఎంతమంది జర్నలిస్టుల మీద అటాక్ చేసారు. నేషనల్ జర్నలిస్టుల మీద కూడా అటాక్ చేసినటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. రీసెంట్గా కొండారెడ్డిపల్లిలో జరిగినటువంటి ఒక అక్కడ రుణమాఫీ జరిగిందా లేదా అని కొంతమంది మహిళా జర్నలిస్టులు అక్కడికి వెళ్ళి వాళ్ళు గ్రౌండ్ రిపోర్ట్ చేస్తున్న క్రమంలో అక్కడ వాళ్ళ మీద కొంత అటాక్ చేసారు ఆ గ్రామస్తులు, కొంతమందికి కాంగ్రెస్ సంబంధించినటువంటి నాయకులు. సో చేస్తే వాళ్ళ మీద అటాక్ జరిగిన తర్వాత మేము పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళినాము, వాళ్ళ వాయిస్ తీసుకుందామని. ఏం జరిగిందని చెప్పేసి తెలుసుకోవడానికి పోతే అందరిని మమ్మల్ని కూడా వాళ్ళు కొండారెడ్డిపల్లి నుంచి కొంతమంది కొండలరెడ్డి బ్రదర్.
కావాలంటే నాపై మళ్లీ బుల్లెట్ల వర్షం కురిపించండి, కానీ ఆ స్కూల్ కూల్చకండి అని అక్బరుద్దీన్ ఓవైసీ అన్నారు. పేదలకు ఉచిత విద్యను అందించేందుకు పన్నెండు బిల్డింగులు నిర్మించా, వీటిని కావాలని కొందరు తప్పుగా చూపిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో నాపై కాల్పులు జరిగాయి, కావాలంటే మళ్లీ బుల్లెట్ల వర్షం కురిపించండి, కత్తులతో దాడి చేయండి, కానీ పేదల విద్యాభివృద్ధి కృషికి అడ్డుపడకండి అని అక్బరుద్దీన్ ఓవైసీ పేర్కొన్నారు.
अब लोगों को शिकायत रहती है, शिकवा रहता है, अरे बाबा इतना पैसा कहां से आ रहा है इनके पास? अरे भाई मेरे से शिकायत क्यों, अल्लाह से शिकायत कर लो। अरे अल्लाह तू इस, इस गुनहगार को क्यों दे रहा, हम नेक लोगों को क्यों नहीं दे रहा? अल्लाह से पूछो। मेरी दुआ है कि अल्लाह तू इस गुनहगार के साथ साथ उन नेक लोगों को भी दे दे दौलत, उसके साथ हिदायत भी दे दे कि ऐसे ही माना आते रहे। मुझसे।
అక్రమ కట్టడం అంటూ గుడికి, శ్మశాన వాటికకు హైడ్రా నోటీసులు ఇచ్చారని బీఆర్ఎస్ కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు ఆవేదన వ్యక్తం చేశారు. కూకట్పల్లిలో ఆయన మీడియాతో మాట్లాడారు. నలభై ఏళ్ల కింద ఇల్లు కట్టుకున్న పేద ప్రజల పరిస్థితి ఏంటి అని ప్రశ్నించారు. హైడ్రాని అభినందిస్తున్నా, కానీ పేద ప్రజలను ఇబ్బంది పెట్టొద్దని కోరారు. మా బీఆర్ఎస్ ప్రభుత్వంలో లక్ష డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టాం, అరవై వేల ఇండ్లు పేదలకు ఇచ్చేశాం, ఇంకా నలభై వేలు ఇవ్వాల్సి ఉంది. ఎవరైతే చెరువుల దగ్గర, నాలాల దగ్గర ఇల్లు కట్టుకున్న పేద ప్రజలున్నారో వారికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వండి అని బీఆర్ఎస్ కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు స్పష్టం చేశారు.
ఏంటి? మరి నలభై ఏళ్ళ కింద కట్టుకున్నటువంటి వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇవాళ వచ్చేసి బీద ప్రజల మీద నోటీసులు వేయడం వల్ల దానికి ఏం చేశారు మీరు? ఒక గుడి కూడా ఇచ్చారు. మీరు గుడి కూడా మీరు ఇలా మన నోటీస్ ఇచ్చారు. గ్రేవ్ గార్డ్కి ఎన్నికి అవకాశాలు లేవు, గ్రేవ్ గార్డ్ పెట్టుకునే అవకాశం ఉంది, కానీ గ్రేవ్ గార్డ్ కూడా మీరు నోటీసులు ఇచ్చారు. ఆశ్చర్యం ఏంటంటే ఒక టెంపుల్కి ఇచ్చారు నోటీస్. మరి టెంపుల్లకు ఇవ్వచ్చా? హోటలు అందులో ఉన్నటువంటి నలభై ఏళ్ళ కింద ఉన్నటువంటి టెంపుల్ ఇది, ఆ టెంపుల్కి ఇచ్చారు. మీరు మున్సిపాలిటీ బిల్డింగ్ కట్టారు, అందులో జిహెచ్ఎంసీ బిల్డింగ్ కట్టారు. మరి దాని పరిస్థితి ఏంటి? గ్రేవ్ గార్డ్ ఉంటుంది చెర్లలో చాలా మటుకు పెద్దలు ఉన్నప్పుడు చాలా మటుకు చెర్ల పక్కకే గ్రేవ్ గార్డ్ పెట్టారు, వాళ్ళు కట్టారు, దాని కూడా నోటీస్ ఇచ్చారు. మరి ఇవన్నీ తీస్తే ప్రజలలో ఏ రకంగా బాధపడుతున్న ఆలోచన.